నమస్తే అండి, నేను రజాక్. pawan kalyan గారికి ప్రతి ఒక్కరు సలహాలు ఇచ్చేటోడే. ఎందుకంటే ఏముంది, ఉచిత సలహాలే కదా, ఉట్టిగా నోరుంది అంతే కదా. పార్టీ పెట్టింది ఆయన, పార్టీ నడుపుతుంది ఆయన, దానికోసం కష్టపడుతుంది ఆయన, కోట్లు ఖర్చు పెడుతుంది ఆయన, రోడ్ల మీద తిరుగుతుంది ఆయన, నిద్రాహారాలు మాని ప్రజల కోసం పోరాడుతుంది ఆయన. కానీ ఉచిత సలహాలు pawan kalyan కనిపిస్తే సలహా, మనం ఆ సలహా ఇస్తే చాలు. నాదెండ్ల మనోహర్ వద్దండి, నాదెండ్ల మనోహర్ ఒక కోవట్టు. నాదెండ్ల మనోహర్ అనేవాడు ఈరోజు పనిచేస్తున్నాడు పార్టీ కోసం. చాలామందికి pawan kalyan గారు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు, అధికార ప్రతినిధులు చేశారు, గాలికి కొట్టుకుపోయారు. నాదెండ్ల మనోహర్ అనేవాడు నిలబడ్డాడు. సో పోతిన మహేష్ అద్భుతం అండి, సూపర్ అండి, అబ్బో ఇంత గొప్ప లీడర్ మళ్ళీ వేరే పార్టీ లేరు. ఏం చేశాడు ఈ రోజున? అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒక మేధావి పవన్ కళ్యాణ్కి సలహా ఇచ్చాడట. pawan kalyan చెప్పాడట, అన్నీ మూసుకొని మింగే అన్నాడంట. ఏంటంటే kona venkat Pawan కళ్యాణ్కి ఒక సలహా ఇచ్చాడట, నీకెందుకు రాజకీయాలు, అసలే నువ్వు ఒక ఇంట్రావర్ట్వి, మనిషి చాలా సెన్సిటివ్, ఎవడు పడితే వాడు మాట్లాడుతున్నాడు, అవసరమా నీకని చెప్పేసి పవన్ కళ్యాణ్తో ఒక మాట అన్నాడట. అప్పుడు pawan kalyan గారు, నీ Opinion ఏదైతే ఉందో అది మడిచి నీ దగ్గరే పెట్టుకో, నాకు చెప్పకు అని చెప్పేసి అన్నాడంట. దీన్ని బట్టి ఏమర్థమైంది, pawan kalyan సెన్సిటివ్ అయితే pawan kalyan రోజు ఈ నెల ఏదైనా చేస్తున్నాడా? pawan kalyan ఎంత సెన్సిటివ్ చూడడానికి. pawan kalyan ఒక ఇంట్రావర్టా? మనిషి అనేవాడు సహజంగా ముందు ఇంట్రావర్ట్గానే ఉంటాడు, పరిస్థితులు బట్టి చుట్టుపక్కల. ఒకప్పుడు pawan kalyan speech ఇవ్వడానికి ఇబ్బంది పడేవాడు, ఈ రోజున లక్షలాది మందిలో స్పీచ్ చేస్తున్నాడు. ఒకప్పుడు మాట్లాడడానికి ఇబ్బందిగా ఉండేవాడు, కానీ ఈ రోజున దంచుకో pawan kalyan మైక్ పట్టుకుంటే గంట సేపు మాట్లాడతాడు పేపర్ చూడకుండా. జగన్మోహన్ రెడ్డి మాట్లాడగలుగుతాడా? ఇంట్రావర్ట్ కదా pawan kalyan. చంద్రబాబు పేపర్ లేకుండా అంతసేపు మాట్లాడగలుగుతారా? ఇంట్రావర్ట్ కదా pawan kalyan. స్టార్టింగ్లో ఎవరైనా ఇబ్బందులుగా అవుతుంది, డే బై డే తెలుసుకుంటారు. సో kona venkat వెళ్ళి పవన్ కళ్యాణ్కు సజెషన్ ఇచ్చాడట అన్నాడట. అది పరిస్థితి.